విచారణకు హాజరు కావాలని గతంలో పోలీసులు రామ్ గోపాల్ వర్మకు నోటీసులు పంపించారు. ఆయన నోటీసులను బేఖాతరు చేశారు. ఇవాళ మళ్ళీ విచారణకు రావాలని చెప్పేసి పోలీసులు వచ్చారు. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అరెస్టు ఏ క్షణమైనా RGV arrest అవుతారని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఏపీ పోలీసులు ఆర్జీవీని అరెస్ట్ చేసే అవకాశం ఉందా? జైలుకి వెళ్ళే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు అరెస్ట్ చేయాలి అది చెప్పవా నాకు అమ్మా? One minute. Okay, ఎందుకు అరెస్ట్ చేయాలి? దేనికి అరెస్ట్ చేయాలి?
అంటే ఆయన గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద కొన్ని కామెంట్లు చేశారు, ట్వీట్లు కూడా చేశారు, వ్యంగ్యంగా ట్వీట్లు చేశారు,
అవును, ఏం కామెంట్లు చేశాడు? సినిమా తీశాడు, అవును కామెంట్లు చేశాడు. చాలామంది రాజకీయ నాయకుల్ని చాలామంది చాలా రకాలుగా అన్నారు.
పోస్టులు వ్యంగ్యంగా పెట్టారు కదా ట్విట్టర్లో,
అందరి రాజకీయ నాయకులకి ఉంటుంది, చాలామంది పెడుతున్నారు.
దత్తపుత్రుడు అని pawan kalyan అని చెప్పి, ఆ తర్వాత ఇటు లోకేష్ గారిని, చంద్రబాబు గారిని అవమానపరచడం.
ఇప్పుడు వ్యూహం తీయడం తప్ప, వ్యూహం తప్పైతే న్యూస్ పేపర్ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా సండే బుక్ తిరగేసే రాజకీయ కార్టూన్లు ఉంటాయి. ప్రతి పేపర్ కింద కూడా రాజకీయ కార్టూన్లు ఉంటాయి, అవునా? మహామహులు ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, అక్కడ చీఫ్ మినిస్టర్లు ఉంటారు, హోమ్ మినిస్టర్లు ఉంటారు, అన్ని మినిస్టర్లు ఉంటారు. ఫస్ట్ బాడీ షేమింగ్ చేస్తాయి కార్టూన్స్.
అవును
నీ ముక్కు కొంచెం ఇది ఉందనుకో, వాడు కార్టూన్లో ఇంత పెద్ద ముక్కు వేస్తాడు నీకు.
అవును.
కొంచెం బొద్దుగా ఉన్నావు అనుకో, కార్టూన్లో గుండ్రంగా వేస్తాడు నిన్ను. జయ గారిని అలాగే వేశారు, కేసీఆర్ని అలాగే వేసాడు, కొంచెం ఒక రకం మోడీని ఇలా వేస్తారు. కార్టూన్స్ అంతేగా, నీ క్రాఫ్ట్ కొంచెం ఇలా మెలికితే టింగ్ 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 అని వేస్తారు. కార్టూన్ అంటేనే వ్యంగ్యం కదా. ఫస్ట్ బాడీ షేమింగ్, తర్వాత హోమ్ మినిస్టర్ని అదేంటిది ఒక రైతు ఇలా తొక్కుతాడు, పులొచ్చి జడలాగుద్ది, కుక్కొచ్చి ముక్కు కొరుకుద్ది, చేప గాలం వేసినట్టు ఇట్లా గాలం వేసి ఇట్లా నిన్ను తీస్తారు, ముళ్ళులతో గుచ్చుతారు, పెద్ద పెద్ద మూటలు తెచ్చి మీదేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ కార్టూన్స్ ఉంటాయి. కార్టూన్ అంటేనే వ్యంగ్యం. ఎవరిని చేస్తారు? రాజకీయ నాయకులనే చేస్తారు. అది తప్పు కాదు, ఎందుకంటే ఈరోజు కూడా కార్టూన్ వచ్చింది, నెక్స్ట్ వీక్ సండే బుక్లో కూడా మళ్ళీ కార్టూన్లు ఉంటాయి. సో అది సమాజం యాక్సెప్ట్ చేసింది. కార్టూన్స్ are not, అది తప్పు కాదు. నెక్స్ట్, రాజకీయ నాయకుల మీద మిమిక్రీలు చేసేవాళ్ళు ఎప్పటి నుంచో, మన శివ అందరూ కూడా ట్రైన్లో వెళ్తున్నట్టు రాజకీయ నాయకులు అందరూ ఈయన ఆయననేదో అంటే ఆయన ఈయనేదో అన్నట్టుగా కామెంట్లు చేసి నవ్వుకునేవాళ్ళు. అప్పుడు నవ్వుకున్నారు, సరదాగానే తీసుకున్నారు. నెక్స్ట్, ఒక సినిమా వచ్చింది వ్యూహం, అవి రెండు తప్పుగా అయినప్పుడు ఇది ఎలా తప్పైందబ్బా? ఇది కూడా వ్యంగ్యమే. వ్యంగ్యం అనేది, సెటైర్ అనేది వేసేవాడికి ఎంత టాలెంట్ ఉంటుందో తీసుకునేవాడికి కూడా అంతే టాలెంట్ ఉండాలి. లేకపోతే సెటైర్ పడ్ పడదు, పనికిరాదు. నువ్వు హే అన్నావంటే తీసుకోవాలి, కా జోవియల్గా తీసుకోవాలి దాన్ని, అదంతే అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి, దున్నపోతుకి లేఖ సమర్పిస్తారు, అదొక టైప్ ఆఫ్ నిరసన. అంటే అది వింటదా నీ మాట? మీరు కూడా అంతేరా, వినట్లేదు, మీకు ఎన్ని చెప్పినా అలాగే ఉన్నాయి మా సమస్యలు అని చెప్పి దున్నపోతుకి లేఖ సమర్పించుకుంటారు. దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తారు, వాళ్ళ మొహాలు పెట్టి కాల్చేస్తారు. అవన్నీ యాక్సెప్ట్ చేసినప్పుడు వ్యూహాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లే నువ్వు? అంటే నీకు సెటైర్ తీసుకోవడం రాలేదు, వ్యంగ్యాన్ని తీసుకోవడం నీకు రాలేదు, కాబట్టి అది నీకు తప్పుగా కనబడింది అంతే. ఎందుకంటే రాజకీయం పుట్టినప్పటి నుంచి ఉన్న నాయకులందరి మీద ఎన్నో కార్టూన్లు వచ్చాయి, ఎన్నో కామెడీలు వచ్చాయి, ఎన్నో మిమిక్రీలు వచ్చాయి, బోలెడన్ని బాడీ షేమింగ్లు వచ్చాయి, అన్నీ వచ్చాయి. అవన్నీ తీసుకున్నవాడివి ఈ వ్యూహాన్ని ఎందుకు తీసుకోవట్లేదు? కార్టూన్ క్రియేట్ చేసిన కార్టూనిస్ట్ని సత్కరిస్తున్నావు, మిమిక్రీ చేసిన కళాకారుణ్ణి సత్కరిస్తున్నావు, మరి వ్యూహం తీసిన దర్శకుడిని ఎందుకు మీరు అందరూ విమర్శిస్తున్నారు? ఆయన ఎందుకు సత్కరించట్లేదు? అదెలా తప్పైంది? తప్పు కాదు కదా. అంతే అంతే. కార్టూన్లు కూడా మీరు చూడండి, యాజ్ it is వాళ్ళ మొహంలాగే ఉంటాయి. అరే భలే గీసాడే అనిపిస్తుంది, తెలిసిపోతుంది ఇదీనా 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 అని కార్టూన్ చూసిన వెంటనే. ఓకేనా? నిన్ను పెట్టలేడు కదా, నీలాగా గీయగలిగాడు. ఇక్కడ కూడా అంటే నిన్ను పెట్టలేడు కాబట్టి నీలాంటి వాళ్ళని తెచ్చి పెట్టాడు. తప్పేలా అయింది? ఫస్ట్ ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు ఓ చెప్పేస్తున్నారు, ఈ క్షణమైన అరెస్టు, నెక్స్ట్ క్షణమైన అరెస్టు. ఇంట్లోనే చేస్తారా, వీధిలో చేస్తారా, ఈయనే వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతాడా, వాళ్ళే మీద పడి అరెస్ట్ చేస్తారా, సిఆర్పిఎఫ్ బలగాలు వెళ్తాయా, ఇక కాల్చివేతే అసలు ఎందుకు చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వీళ్ళందరూ అక్కడికి ఎందుకు వెళ్ళాలి? రీజన్ ఏంటి? పలానా వాళ్ళు కేసు పెట్టారు, ఏమని పెట్టారు? నా మనోభావం దెబ్బతినింది. ఎందుకు దెబ్బతినింది? మేము ఆరాధించే పలానా మనుషుల్ని ఈయన వ్యంగ్యంగా చూపించాడు. ఓకే, నువ్వు ఆరాధించే అవే మనుషులు నీ ఇంటి రోజు న్యూస్ పేపర్లో వ్యంగ్యంగానే కనబడుతున్నారు. అవన్నీ నువ్వు తట్టుకొని నిలబడ్డప్పుడు ఈ సినిమా ఎందుకు నిన్ను నొప్పించింది నిన్ను? అది అంతే, అదొకటే గుర్తుపెట్టుకోండి. ఈయన అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక సినిమా తీశాడు వ్యంగ్యంగా. వ్యంగ్యం అనేది అదొక ఆర్ట్.
ఓకే,
ఆ ఆర్ట్ చాలా తక్కువ మందికే వస్తుంది, అందరికీ కూడా రాదు.
కానీ controversy care of address R G V అని చెప్తున్నారు. ఎందుకు ఆయన పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎందుకు, ఏంటి?
ఎందుకు వాటెవర్, ఆయన చేసే ప్రతిదీ కాంట్రవర్సీ అవుతుంది, అది ఆయన తప్ప.
కాంట్రవర్సీ క్రియేట్
అంటే ఆయన చంద్రబాబుని సిల్లీగా తీసుకున్నాడా గత ప్రభుత్వ హయాంలో?
కార్టూనిస్టు మోడీని సిల్లీగా తీసుకున్నాడా? జయ గారిని సిల్లీగా తీసుకున్నాడా? కేసీఆర్ని సిల్లీగా తీసుకున్నాడా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సిల్లీగా తీసుకున్నాడా? ఒక కార్టూనిస్ట్ వాళ్ళు ఎలా వేస్తారు బొమ్మలు? పెద్ద చెప్పుతో తొక్కినట్టు, బిందెలు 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 పెట్టి ఈయన పడిపోయి అన్నట్టు. సీరియస్లీ తీసి ఇట్లా మేక్ చొక్కా తీసి మేకేసి కొడతారు వాళ్ళు, ఇలా ఉంటారు. నువ్వు అవన్నీ తీసుకున్నప్పుడు ఇదెందుకు తీసుకోలేదు? కళాకారుడు కళని మాత్రమే చూస్తాడు, అవతలది సిల్లియా గిల్లియా అనే చోటు సిల్లీగా తీసుకున్నట్టు నీకు అనిపిస్తుంది, అంత తప్పది. అతను కళాకారుడు, అతను కళని ప్రదర్శించాడు. ఆ కళని కళాత్మకంగా చూడండి, అందరికీ నచ్చుద్ది తెలుసా. సేమ్ ఇంకో కళాకారుడి చేత మీరు ఇంకో సినిమా తీయించుకోండి, నచ్చుద్ది, నచ్చదు ఏం లేదు, అసలు తప్పేం కనబడట్లేదు నాకు. నేనేమి వైసీపీకి సపోర్ట్ చేయట్లేదు, అలానే టీడీపీకి సపోర్ట్ చేయట్లేదు, వాటెవర్. బట్ నేను న్యూట్రల్గా చెప్తున్నా, ఒక దర్శకుడి వైజ్గా నేను చెప్పేది ఏంటంటే, మీకు రాజకీయం పైన కార్టూన్లు వచ్చినప్పుడు తీసుకుంటున్నారు నైంటీస్ నుంచి, ఎప్పటి నుంచో ఎయిటీస్ నుంచి నైంటీస్ నుంచి మీ మీద మిమిక్రీలు చేస్తే తీసుకుంటున్నారు, ఓకేనా. వికట కవి లాంటి కార్టూన్లు వేసినా తీసుకుంటున్నారు, ఆహా ఓహో అని మీరు డ్యాన్సులు వేసుకుంటూ ఇన్ని తీసుకుంటున్నారు మీరు. ఈ ట్విట్టర్ పోస్టులు, ఇన్స్టా పోస్టులు, సినిమాలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? తీసుకోలేకపోతున్నారంటే అది మీలో ఉంది, మీరు మార్చుకుంటే సెట్ అయిపోతుంది కదా. క్రియేట్ చేసిన క్రియేటర్స్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు?